Welcome to G R Vidhata news. నేను మీ జర్నలిస్ట్ సాయి మలేష్. ఈరోజు రాజాసాబ్ సినిమా ఆ, రిలీజ్ సందర్భంగా ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్ దగ్గర ఉన్నాము. రిలీజ్ అయిన ఆ, సందర్భంగా ఈరోజు మన ప్రేక్షకులను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సినిమా ఏ రేంజ్ లో ఉండబోతుందో, ఏ విధంగా ఆకర్షిస్తుందో ప్రేక్షకుల్ని, మరిన్ని విషయాలు ఈ సినిమా గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
న్యాయం చేసిర్రు. ఒక ప్రభాస్ ఫ్యాన్స్ కి అయితే ఫుల్ మీల్స్ ఇచ్చిండు.
అదే డైరెక్టర్ మారుతి గారి ట్రెండ్ ఇప్పుడు ట్రెండింగ్ లో ఉందంటారా?
ట్రెండింగ్ లో హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. సో జబర్దస్త్ ఉంది సినిమా మాత్రం. మీరు ఒక ట్రాన్స్ లోకి పోతారు ఖాళీ. సాంగ్స్ సాంగ్స్ ఓకే బాగున్నాయి. పైసా పైసా వసూలు పిచ్చి పిచ్చి
ముగ్గురు హీరోయిన్ ముగ్గురు హీరోయిన్లు పెట్టారు కదా, గ్లామర్ కోసమే పెట్టారా లేకపోతే ఆ సినిమాకి ఏమైనా ఉపయోగపడ్డారా, యూజ్ అయ్యారా, వాళ్ళ మీద స్టోరీ ఉందా?
సినిమా గ్లా గ్లామర్ కోసం పెట్టిండు అనుకో వాళ్ళనైతే. అంత పర్ఫెక్ట్ ఎఫెక్ట్ వాళ్ళకు క్యారెక్టర్ మెయిన్ క్యారెక్టర్ అంత ఏం లేదు, కొంత ఇద్దరికి ఉంది అంతే. ఇంకా
అంటే ఇంకా గ్లామర్ కోసమే వాళ్ళ ముగ్గురు హీరోయిన్లు. ఆ సాంగ్ సాంగ్ ఎలా అనిపిస్తుంది?
సాంగ్ బాగుంది, చాలా బాగుంది. హర్రర్ హర్రర్ మారుతి డైరెక్షన్ అయితే ఇక హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేసిండు. ఆయన అనుకున్న దానికి మాత్రం న్యాయం చేసిండు. విజువల్ పిచ్చి పీక్స్. సెకండ్ హాఫ్ మాత్రం మీకు ఫుల్ మీల్స్ పెడుతుంది. ఫుల్ మీల్స్ కాదు, బిర్యానీ మీల్స్ పెడుతుంది. లేదు లేదు లేదు, ఏఐ ఏఐ అస్సలు వాడలేదు. ఎఫెక్ట్స్ ఓకే, బా మొత్తం నార్మల్గా ఎఫెక్ట్స్ మంచిగా వాడిండు. సంజయ్ దత్ ఇక ఆయన బాలీవుడ్ యాక్టర్ మినిమం ఉంటుంది ఇక ఆయనది బాగుంది.
Prabhas comedy
comedy recent రీసెంట్గా అయితే ఆయనది కామెడీ ఏం లేదు. ఈ సినిమాలో పర్ఫెక్ట్ ఉంది, పర్ఫెక్ట్ టైమింగ్ ఉంది. హీరోయిన్స్ ఓకే, గ్లామర్తో మొత్తం ఇచ్చి పడేసారు వాళ్ళు, ఖాళీ వేరే ఉంది. గ్లామర్ అండ్ యాక్టింగ్ కూడా బాగుంది. అంటే ఇక వాళ్ళ కోసం పోవచ్చు అనుకో కొన్ని పాటల కోసం.
సో కొంచెం డిసప్పాయింట్ అయ్యాం, ఎందుకంటే ఒక ఫ్యాన్ గా చూస్తే మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతాం. ఎందుకంటే ప్రభాస్ గారి దగ్గర నుంచి రావాల్సిన సినిమా అయితే ఇదే కాదు. వాళ్ళు కొంచెం లో బడ్జెట్ లో తీసుకొని చుట్టేసినా కొంచెం బాగుంటుందేమో కానీ ఒక హర్రర్ కామెడీ అని ట్రై చేసి, హర్రర్ ఫ్యాంటసీ అని ట్రై చేసి లాస్ట్ కి హర్రర్ లేదు, కామెడీ లేదు, ఫ్యాంటసీ కూడా లేకుండా అయిపోయింది. ఎటు గాడికి మధ్యలో ఉండిపోయింది. బట్ ఓన్లీ పాజిటివ్ ఏంటంటే ఒక వింటేజ్ ప్రభాస్ చూసాం. ఒక మన బుజ్జిగాడు యజ్ఞరాజు ఎలా అయితే ఆయన కామెడీ టైమింగ్ ఉంటుందో దాని వరకు వాడుకున్నారు తప్ప మిగతా ఏ విషయంలో కూడా ఆయన స్టార్డమ్ ఎక్కడ వాడుకోలేదు. ఈవెన్ ఫైట్స్ లో కూడా ఏదో డూపులు పెట్టి చేస్తున్నారని ఈజీగా తెలిసిపోతుంది. దానివల్ల డిసప్పాయింట్మెంట్ అయ్యా. అండ్ మెయిన్ డిసప్పాయింట్మెంట్ ఏదో ఉందంటే వాళ్ళు ప్రమోషన్స్ లో అయినా ట్రైలర్ అయినా టీజర్ అయినా సరే ఒక ఓల్డేజ్ గెటప్ ఉంటుంది అని చెప్పి ఫస్ట్ లుక్ దగ్గర నుంచి అదే వాడుకున్నారు. బట్ థియేటర్ లో సవాల్ వేస్తాయని చెప్పి లాస్ట్ సీన్స్ లేపేశారు. దాని వరకు చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యా. అదే అంటున్నా, అన్నెసరీ సీన్స్ పెట్టేసి ఇప్పుడు హీరో ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు, ఏ ఒక్క హీరోయిన్కి ఒక మంచి స్టోరీ పడలేదు, ఒక మంచి క్యారెక్టర్ పడలేదు, ఒక మంచి సీన్ పడలేదు, ఒక మంచి డైలాగ్ పడలేదు, ఒక మంచి రొమాంటిక్ ట్రాక్ పడలేదు. అన్నెసరీ వాళ్ళు పెట్టి ఏదో ఒక కమర్షియల్ గా వాడుకుందామని తప్ప ఎక్కడ కూడా ఒక స్టోరీ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. హీరో మీద పెట్టి కాన్సన్ట్రేషన్ స్టోరీ మీద పెట్టుంటే నెక్స్ట్ లెవెల్ ఉంటుందేమో.
మెగాస్టార్ నందన్ అంటారు బాస్. ఈ మూవీలో క్రొకోడైల్ ఇరక్కొట్టాడు మా ప్రభాస్. ఇచ్చి పడేశాడు మొత్తానికి అయితే. రుద్ది అయితే గుద్ది గుద్ది చంపింది మా ప్రభాస్ ని.
ఈ సినిమా చూసిన తర్వాత పాపలకే పాప నిధి పాప అనిపించింది మా ఒక నిధి అగర్వాల్. చాలా చాలా బాగుంది భయ్యా. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే పండగ చేసుకుంటున్నారు. మారుతి గారు అడ్రస్ పెట్టండి, వస్తున్నాం, మీకు గుడి కడుతున్నాం, మీకు దర్శనం, మీ భక్తులు అయిపోయాం. ప్రభాస్ గారు ఒకటే చెప్పండి, ఎవరికైనా ఇండస్ట్రీలో ఎవడన్నా ఉన్నాడంటే మూడో జనరేషన్ కి టాప్ హీరో మా ప్రభాస్ రాజే. మరొకసారి నిరూపించాడు ఈ మూవీ తోటి. డైరెక్షన్ అయితే పీక్స్ అమ్మా, మామూలు లేదు. మారుతి గారు స్టేజ్ మీద ఎలా చెప్పారో, రెబల్స్ అయితే మీసాలు తిప్పాం, కారా ఎగరేసుకున్నాం. చాలా చాలా అసలు సరిపోలేదు. ప్రభాస్ ని పది సంవత్సరాల క్రితం ఎలా మిస్ అయ్యామో అది మొత్తం ఇప్పుడు మాకు వచ్చిందనమాట. బుజ్జిగాడు టైంలో ఎలా ఉన్నాడు ప్రభాస్, అలా ఎలా ఉన్నాడు. పుట్టలో చేపెడితే కుట్టడానికి నేను ఏమైనా చీమనా రాక్షసుని అన్నట్టు ఆ డైలాగ్ ఏంటి భయ్యా, మామూలు లేదు. మొత్తానికి అయితే అసలు వింటేజ్ ప్రభాస్ని చూసాం. చాలా చాలా బాగుంది మూవీ కూడా. వెయ్యి కోట్లు డే వన్ వచ్చేటట్టున్నాయి. ఇండస్ట్రీ రికార్డ్స్ మొత్తం బద్దలు. ఒక బాహుబలి, ఒక పుష్ప, ఒక రాజాసాబ్ అన్నట్టు టాలీవుడ్ లో మళ్ళీ మరో జెండా ఎగరైపోతున్నాం. రెండోసారి కూడా మా ప్రభాస్ దే పై చేయి అవుతుంది నేను అనుకుంటున్నా. స్టార్ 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 వార్ అన్నట్టు స్టార్ వార్ లో కూడా మేము క్రొకడే లేదు పిచ్చెక్కి.
డాన్స్ ఇరగదీసిండు మా ప్రభాస్ అన్న. లాగ్ ఉంది అవును, త్రీ అవర్స్ నైన్ మినిట్స్ ఉంది. హారర్ మూవీ ఫస్ట్ టైం ఇంత లాగ్ ఉంది. అది లేదు, సెకండ్ సీన్ లో ఉంది అనుకుంటా.
అంటే చాలా ఫైట్ ట్రైలర్ లో ఉండేవి కూడా చాలా మూవీలో లేవు అనేసి అంటున్నారు. ట్రైలర్ లో పెట్టినవి చాలా వరకు మూవీలో లేవు, తీసేశారు అనేసి అంటున్నారు.
ఉన్నాయి కొన్ని కొన్ని లేవు.
నిజంగా చెప్తున్నా, ఇచ్చి పడేసిండు ప్రభాస్ అన్న మాత్రం కెరియర్ లో ఇది ఒక బిగ్గెస్ట్ మూవీ అని చెప్పొచ్చు. అంటే ఒకటే చెప్తున్నా, చాలా మందికి నచ్చేలా అంటారు కానీ అది పక్క పెట్టండి. స్టోరీ ఎలా ఉందంటే ఒక డిఫరెంట్ యాంగిల్ లా, అంటే ఎప్పుడు ఒకేలాగా చూడకుండా ఒక మారుతి గారు ఒక మంచిగా చూపించిండు, ఒక డిఫరెంట్ యాంగిల్ లా ఒక మంచిగా చూపించిండు మారుతి గారు. నిజంగా చెప్తున్నా, మారుతి అన్న హ్యాట్సాప్ చెప్పాలి. తమనన్న మ్యూజిక్ మాత్రం షేక్ చేసిండు, షేక్ షేక్ చేసిండు, అంతా బాగుంది. ప్రభాస్ అన్న కెరియర్ లో ఇది పెద్ద బ్లాక్ బస్టర్. ఒకటే చెప్తున్నా, రాజసాబ్ రాసి పెట్టుకోండి. ప్రభాస్ అన్న ఫ్యాన్స్ మాత్రం ఇట్లా కాలర్ ఎగరేసుకుంటారు. సినిమా బాగుందా ఇట్టుందా పక్క పెట్టే, ప్రభాస్ అన్న సినిమా వచ్చిందా ఇట్టు కొట్టిందా అది కావాలి మనకి. సినిమా బ్లాక్ బస్టర్. ఒకటే చెప్తున్నా, ఈ సంక్రాంతికి మంచి సినిమా అని చెప్పొచ్చు. ఒక హర్రర్ మూవీ, బెస్ట్ మూవీ. చిన్నపిల్లలు కానీ పెద్ద వాళ్ళ వరకు మంచి కామెడీ, మంచి ఎంటర్టైన్మెంట్ చేస్తారు. ఒక మంచిగా ఉంది సినిమా. ఇంకా ఇంతకు మించి ఏం చెప్పలేను. అన్ని అంటే ఫైట్, ఒక సెంటిమెంట్, నాయనమ్మ సెంటిమెంట్ కానీ, అంటే ఒక కామెడీ కానీ, అంటే ప్రతి సీన్ చూసుకుని మనం ఒక ఎంజాయ్మెంట్ చేస్తాం. అంటే చాలా మందికి ఏంటంటే ఒక చాలా మందికి ఒక యాక్షన్ మూవీ చూసిన తర్వాత ఇది ఒక చూడడానికి ఇంకా ముందు అవుతారు. ఇది ఒక డిఫరెంట్ యాంగిల్ చూపించారు ప్రభాస్ అనేది. ఒకటే చెప్తున్నా, సూపర్ నచ్చింది సినిమా. అంటే క్యారెక్టర్ తగ్గట్టు ఉంటుంది అన్న, సినిమా క్యారెక్టర్ తగ్గట్టు ఉంటుంది, అంతేగాని సినిమాకి దానికి ఏ పోలిక ఉండదు. క్యారెక్టర్ ఎలా ఉందో సినిమా కూడా అలా చూపించారు. ఇది ఒక డిఫరెంట్ యాంగిల్. ఒకటే చెప్తున్నా, ప్రభాస్ అనే కెరియర్ లో ఇది ఒక మంచి సినిమా అని చెప్పొచ్చు.
బాగాలేని పక్క పెట్టేసి ఫ్యాన్స్ కి నచ్చిందా లేదా అది కావాలి. సినిమా బాగున్నా బాగోలేకున్నా ఫ్యాన్స్ వచ్చి సినిమా చూసిపోతారు, ఎందుకంటే ఎంటర్టైన్మెంట్. అదే సినిమా ఒక డిఫరెంట్ యాంగిల్ తీసుకుపోయింది ప్రభాస్ అనేది, చాలా బాగుంది.
నాకైతే అర్థం కాలే. సినిమా ప్రకారంగా ప్రభాస్ అన్న యాక్టింగ్ మాత్రం చించి పడితేగిండు. మన బీజిఎమ్స్ మన తమనన్న మాత్రం ఆయన మ్యూజిక్ కూడా బాగానే కొట్టిండు, కానీ ఆ లాస్ట్ లా కొద్దిగా చెడగొట్టిండు. ఎందుకంటే ఆ స్టోరీ స్టప్ లేదు, ఫస్ట్ ఆ సినిమాలో స్టప్ లేదు. కామెడీ ఉందన్న, కామెడీ వస్తుందని మనం ఎత్తుకోవాలి, మన ప్రేక్షకులు ఎత్తుకోవాలి. ఎందుకంటే స్టార్టింగ్ స్లో స్లో చేసుకుంటూ సినిమాలో మనకు మన మారుతి గారు ఏమైందంటే ఆ ఇది మన స్టోరీ బామ్మ కోసము ఈ స్టోరీ ఇట్లా తిరుగుతాడు ప్రభాస్ అన్న అని కోసం ఆ లోపల అంటే మా ఆ సినిమా మైకంలో తీసుకోవడానికి ట్రై చేసి చాలా ట్రై చేసి ఇంటర్వెల్ వరకు ట్రై చేస్తూనే ఉంటాడు.
ఏమైనా సినిమా లాగా అనిపించిందా మీకు? రాజుగారి గది కానివ్వండి, ఇంకేమైనా ప్రేమ?
ఏ ఏం లేవు ఏం లేవు ప్రేమ కదా. ఇందులో చిన్న పిల్లోడు కూడా భయపడాడు, ఏదో భయపడతారు భయపడతారు. ఫ్రెష్ లుక్ కనిపించిండు.
మీరు నైట్ ప్రీమియర్ షో గుర్తు పెట్టుకోండి, టికెట్లు ఓపెన్ చేసిన పది నిమిషాలకి పదకొండున్నరకి హౌస్ఫుల్ అయిపోయింది. ఇప్పుడు మార్నింగ్ ఎనిమిది గంటలకు టికెట్లు పెడితే హౌస్ఫుల్ అయిపోయింది. అంటే ఏంటి? రెబల్ స్టార్ ప్రభాస్, ప్రభాస్ అంటే ప్రభాస్ కి మించిన హీరో, ప్రభాస్ లాగా ఫ్యాన్స్ ఎవరు లేరు. జై రెబల్ స్టార్.
సినిమాలో మెయిన్ లీడ్ ఎవరెవరు ఎక్కువ
మెయిన్ లీడ్స్ అంటే ఎక్కువ సప్తగిరి తక్కువ ఉన్నారు, సప్తగిరి ఉన్నారు, చాలా మంది యాక్టర్స్ ఉన్నారు, కానీ ఎక్కువ యాక్టర్స్ లేరు ఇందులో. కానీ క్లైమాక్స్ మాత్రం అయితే అదిరిపోయింది. మొత్తం గ్రాఫిక్స్, మ్యూజిక్, సాంగ్స్ అవన్నీ వేరే లెవెల్ ఉన్నాయి. ఫోర్త్ సాంగ్ హిందీలో ఉంటుంది. ఆ సాంగ్ మాత్రం అయితే ముగ్గురు హీరోలతో ఉంటుంది, మామూలు ఉండదు, చాలా చాలా బాగుంటుంది, వేరే లెవెల్ అసలు. ప్రతి ఒక్కరు సంక్రాంతికి హిట్ కొడుతుంది రాజసాబ్ ఖచ్చితంగా.
ఎక్కువ అనిపించిందా? రొమాన్స్ ఎక్కువ అనిపించిందా? ఎమోషన్ ఎక్కువ అనిపించిందా?
రొమాన్స్ ఉంది, రొమాన్స్ అండ్ హర్రర్ కూడా. It was good. First half అంతా రొమాన్స్ మీద నడుస్తుంది, సెకండ్ హాఫ్ అంతా it was horror. It was horror. It was
Okay, అంటే main సీన్లు మంచి గూస్ బంప్స్ వచ్చే సీన్లు అంటే ఏదైనా చెప్పొచ్చు cinema.
second half last one hour సినిమాకి అసలు పీక్స్, అసలు నెక్స్ట్ లెవెల్.
బాగా భయపడతారా?
వాళ్ళు రావచ్చు, చిన్నపిల్లలు కానీ మా ఫ్యామిలీ కానీ every one can come.
Director Maruthi గారి గురించి ఏం చెప్తారు?
Excellent. టెన్కి ఎయిట్ ఇవ్వచ్చు.
ఏవైతే ఒక పది పదిహేను షార్ట్స్ సాంగ్స్ లో కానీ ఆ ఫైట్స్ లో కానీ షార్ట్స్ ఉన్నాయో దాన్ని మనం ఇగ్నోర్ చేయగలిగితే, మరీ భూతద్దంలో పెట్టి ట్రోల్ చేయడం అలా చేయగలకుండా ఉంటే సినిమా అయితే అల్టిమేట్ అంతే. లాగ్ ఏం లేదు. ఫస్ట్ హాఫ్ మీకు స్టోరీలోకి వెళ్ళడం కోసం అది తీసుకెళ్ళాడు, మీకు లాగ్ ఏం లేదు, వెళ్ళిపోద్ది, పాస్ అయిపోద్ది. పండగ బొమ్మ.
రొమాన్స్ ఉంది, రొమాన్స్ ఉంది, అన్ని ఉన్నాయి. ముగ్గురు హీరోయిన్ కిస్ సీన్స్ అలాంటివి ఏం లేవు భయ్యా, కానీ ముందు సినిమాలతో పోల్చుకుంటే కనుక ఓకే, ప్రభాస్ బాగానే చేశాడు.
మారుతి గారు చాలా చిన్న డైరెక్టర్ భయ్య. అలాంటి డైరెక్టర్ కూడా ప్రభాస్ గారు ఇంటర్నేషనల్ హీరో, ఆయనకి అవకాశం ఇచ్చిందంటే ఆయన ఎంత బాగా వినియోగించుకోవాలంటే ఆయనకి తెలియనట్టుంది. చిన్న డైరెక్టర్ మా ప్రభాస్ అన్న పెద్ద డైరెక్టర్ చేద్దాం అనుకున్నాడు, కానీ మా మారుతి గారు మాత్రం అది మాత్రం వినియోగించుకోలేకపోయారు అనమాట. ఎందుకంటే ఈ సినిమా నేను చూస్తుంటే ఏంటి ప్రభాస్ అన్న మారుతి గారికి ఛాన్స్ చూడబెట్టి ఒక కలికి, ఒక సహ ఒక కలికి తర్వాత ఒక సలార్, ఇలాంటి సినిమా బ్లాక్ బస్టర్ తర్వాత ఒక చిన్న డైరెక్టర్, అలా డైరెక్టర్ కి ప్రభాస్ గారికి ఎందుకు అవకాశం ఇచ్చారని నేను అనుకుంటే ఏదో ప్రభ మారుతి గారి సినిమాలో ఒక మెసేజ్ ఉంటది అనమాట. చాలా సినిమాలు చూసాం మనం. ఓకే, మారుతి గారి సినిమా తీస్తే పక్కాగా హిట్ అవుతుంది, ప్రభాస్ గారు అవకాశం ఇచ్చారంటే ఏదో ఉన్నది మారుతి గారిలో అన్నట్టు నేనైతే భావించుకొని సినిమా చూడడానికి వచ్చాను భయ్యా. నేను ప్రభాస్ ఫ్యానే, నేను ప్రభాస్ ఫ్యానే, కానీ నాకు ఈ సినిమా ఎక్కడో కొంచెం తేడా కొట్టింది భయ్యా. ప్రేమ కోసం చిత్రం సినిమా చూసాను అబ్బాయి, ఎంత బాగుంది, దాని రైటర్ మన మారుతి గారు. ఆఖరి సినిమా తీసినా బాగుంది మా ప్రభాస్ అన్న గారికి ఈ సినిమా ఈరోజు బ్లాక్ బస్టర్ అవ్వాల్సింది. కానీ ఈ సినిమా చూసిన తర్వాత చాలా మూడు గంటల సినిమా చూపించారు, కానీ కూర్చున్నప్పుడు అలాగా ఎంతసేపు ఎందుకు ఈ సినిమా అవసరమా అన్నట్టు అనిపించింది భయ్యా నాకైతే. ప్రభాస్ గారు మీ ఆలోచన చాలా మంచిది, చిన్న డైరెక్టర్ని పెద్ద డైరెక్టర్ చేయడం మీ ఆలోచన మంచిది, కానీ అంత చిన్న డైరెక్టర్ మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లి చూపించవలసిన స్థాయి లేకుండా ఆయన అంతంత మాత్రంగా సినిమా తీసి పక్కన పెట్టేసిండు. ఆయన ఇంటి అడ్రస్ కూడా ఇచ్చిండు, ఎందుకు ఇచ్చిండో మనకు తెలియదు. నేను అనుకున్న ఇంటి అడ్రస్ ఇచ్చిందంటే కంపల్సరీ మారుతి గారు ఏదో మెసేజ్ పెట్టి సినిమా తీసుంటారు అనేసి. కానీ ఈ సినిమాలో నాకైతే చెప్పేస్తున్నాను, ఈ సినిమా నాకైతే నచ్చలేదు భయ్. ఎందుకంటే ప్రభాస్ అన్న ఫ్యాన్ గా మాట్లాడుతున్నాను, నాకు ఈ సినిమా మీద రెబల్ సినిమా చాలా బెటర్ అనిపించింది భయ్, నిజంగా చెప్తున్నాను. ప్రభాస్ అన్న ఈ సినిమాలో ఈ సినిమాలో నా ఇంటి పక్కన ఉన్న ఫ్లాట్ ఈ సినిమాలో ఎరగ తీసింది ఆరు అడుగులు కట్అవుట్. యాక్టింగ్ పరంగా అయితే ప్రభాస్ నంబర్ వన్, యాక్టింగ్ పరంగా అంటే నంబర్ వన్ ప్రభాస్ గారు అంతే. మా కంపెనీలో ఉన్నాడు బాసు, ఈ సినిమాలో ఎరగ తీసింది ప్రభాస్.
లేదు లేదు, నెగిటివ్ అనేది పబ్లిసిటీ చేయొద్దు. అంటే ప్రతి మూవీని మనము బాహుబలితో కంపేర్ చేయలేము, సాహోతోని, కల్కి. Every movie has its own impact. So ఈ మూవీ అనేది హారర్ బేస్ లో చూస్తే చాలా బాగుంది. కొంచెం సెకండ్ హాఫ్ లో లిటిల్ బిట్ లెందీ అయింది, బట్ త్రీ అవర్స్ మూవీ అన్నప్పుడు లెందీ ఉంటుంది, అందుకే కొన్ని సీన్స్ ఇట కట్ చేశాడు అన్న. నెగిటివ్ చెప్పేటాళ్ళకి ఒకటే ఒక మాట, మూవీ చూసినాక వాళ్ళకి నేను ఆల్రెడీ యూట్యూబర్, నేను గిట నా ఛానల్లో నేను అప్లోడ్ చేస్తా, శ్రీనివాస్ పిట్టల ముదిరాజ్ అనే యూట్యూబ్ ఛానల్. సో డెఫినెట్లీ నా పర్సనల్ గా నేను రివ్యూ పెడతా, అందులో చూడండి. మీకు ఎనీ కామెంట్స్ ఉంటే నాకు ఇవ్వండి, I definitely I will approach. Movie చాలా బాగుంది, మూవీ లవర్స్ కి మూవీ లాగానే ఆలోచించాలి.
ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది బ్రో, మంచి సినిమా. అంటే ఒక రెండు- ఒక రిపీట్స్ కొట్టాలి బ్రో, లేకుంటే అర్థం కాదు సినిమా. ఒక two times three times repeats కొట్టాలి పక్కా.
సీన్స్ ఎలా?
ఫైటింగ్
ఫైటింగ్స్ అయినా కామెడీ అయినా అన్ని బాగున్నాయి బ్రో. కానీ ఒకటి ఏంటంటే ఆ హిప్నోటైజ్ కాన్సెప్ట్ కదా, కొత్త కాన్సెప్ట్ కదా మనకి ఇది. అంటే సో ఏంటంటే మన మైండ్కి ఎక్కది అండ్ అక్కడక్కడ స్టక్ అయిపోతుంది. స్టక్ అయిపోయి మన మైండ్ అన్ని వెళ్ళిపోతుంటాయి, ఫాస్ట్గా వెళ్ళిపోతుంటది. సో ఇంకో రెండు టూ టైమ్స్ త్రీ టైమ్స్ కొడితే బాగుంటాయి. కామెడీ మెయిన్ బ్రో, పీక్స్ ఉంది. అంటే హర్రర్ కదా, హర్రర్ ఇచ్చుకుంటా మళ్ళీ కామెడీ, హర్రర్ ఇచ్చుకుంటా కామెడీ, అంటే మైండ్ ఒకటేసారి ట్విస్ట్ చేస్తాడు చూడు, అందరికి ఏంటంటే ఆ, పేలిపోతుంది ఒకటేసారి, అంతే అది ఉండదు. సో టూ త్రీ టైమ్స్ చేస్తారు అనుకో బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు కామెడీ వస్తుంది ఎక్సెప్ట్ చేస్తుంటాం కదా బ్రో, అక్కడ కామెడీ హర్రర్ వస్తుంటది, ఎక్కడ హర్రర్ వస్తుంటే అక్కడ కామెడీ వస్తుంటది. సో it's reverse కదా. సో ఒక టూ త్రీ టైమ్స్ రిపీట్ చేసాం అనుకో super cinema bro, hundred percent.
Crocodile scenes ఏంది అసలు?
Crocodile scene అక్కడ లాస్ట్ లో వస్తది. అక్కడ ఏం చేస్తాడంటే సంజయ్ దత్ ఇతన్ని హిప్నోటైజ్ చేస్తాడు, హిప్నోటైజ్ చేసి క్రొకడైల్ అక్కడ తీసుకొస్తాడు ఆ ఇంట్లో. అది సూపర్ ఉంటుంది ఫైటింగ్.
రొమాన్స్, ముగ్గురు హీరోయిన్లు రొమాన్స్.
బా రొమాన్స్ పీక్స్ బ్రో, కామెడీ ఇంకా డాన్స్, సాంగ్స్, మళ్ళీ తమన్ మ్యూజిక్. ఆ తమన్ మ్యూజిక్ కొన్ని డిసప్పాయింట్ చేసింది, కానీ లాస్ట్ లో క్లైమాక్స్ మాత్రం పీక్స్ మ్యూజిక్ పీక్స్.
సాంగ్స్
ఇప్పుడు రాజా సినిమా రాజాసాబ్ సినిమా చూసాము. సో రాజాసాబ్ అనేది ఏంటంటే గతంలో మన రాజ్యాలన్నింటి కూడా రాజుల పరిపాలన కాలంలో ఉన్నటువంటి ఒక ఫుల్ ఎంటర్టైన్మెంట్ రాజు యొక్క జీవిత చరిత్రని రాజాసాబ్ గా నిర్మించారు. చాలా హ్యాపీగా చెప్పుకోవచ్చు. దేవుడు ఎంత ముఖ్యం దైవం అంతే ముఖ్యం అన్నది ఆ కాలంలో ఉన్నటువంటి ఒక పరిణామంలో జరిగేటువంటి వాళ్ళ జీవిత చరిత్రలో జరిగేటువంటి పరిణామాల్ని కూడగట్టుకొని మారుతి గారు నిర్మించారు. చాలా వండర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మెయిన్ అంశంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఆ ఇక్కడ గతంలో మనం డార్లింగ్, ఆ మిస్టర్ పర్ఫెక్ట్, మనం ప్రభా ప్రభాస్ గారి సినిమాలు చాలా చూసుకుంటా ఉన్నాం, మనం చూసాము. సో ప్రభాస్ గారిని ఏ విధంగా చూపించాలి, ప్రభాస్ గారి కట్అవుట్ ఎలా ఉంటది, ఆయనకి ఏంటంటే ఒక రాజు యొక్క జీవిత చరిత్రలకి నిర్మించడానికి ప్రభాస్ గారి కట్అవుట్ కరెక్ట్ గా సెట్ అవుద్ది, అది మనందరికి తెలిసిన విషయమే. సో ఆయన వెయిట్ కి ఆయన యొక్క బాడీకి కరెక్ట్ గా ఇక్కడ బాగా చూపించడం జరిగింది. కానీ కొన్ని హై గ్రాఫిక్స్ ఉన్నాయి. ఆ హై గ్రాఫిక్స్ వల్ల ఎక్కువ ఇంగ్లీష్ వాళ్ళు క్రియేట్ చేస్తారు. ఆ హై గ్రాఫిక్స్ వల్ల ప్రభాస్ గారిని మనం ఈ చిత్రంలో కొంత క్రియేటివ్ గా, అంత ఫుల్ బడ్జెట్ గా, ఆ మన థియేటర్ లో అంత కథ అంత క్షుణ్ణంగా మనకు అర్థం అర్థమై అర్థం కాని ఫీలింగ్స్ ఉంటాయి. సో అవన్నీ పండగ మాత్రం శుభాకాంక్షలు తెచ్చుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెచ్చుకుంటూ రిలీజ్ చేసిన వాస్తవమే. సో మూవీ మాత్రం ఒక రకంగా కొంతవరకు అయితే ఎక్సైటేషన్ గా పర్వాలేదు, బాగుంది.
క్లాసా మాసా?
సో ఇది రెండు జోడించి ఉన్నాయి, మాస్ ఉంది, క్లాస్ ఉంది. సంజయ్ దత్ గారు సంజయ్ దత్ గారు ఉన్న అన్ని మాస్ క్యారెక్టర్లు ఉంటాయి. సంజయ్ గారు సంజయ్ దత్ గారు ఒక ఒక దెయ్యం క్యారెక్టర్ లో ఒక అంటే పురాతన కాలంలో ఉన్నటువంటి ఆయన రాజు యొక్క ఒక అంటే కోమా లేకపోయినటువంటి రాజు ఏ విధంగా ఉంటారు అనేది పాత్ర ఆయన పోషించారు.
మూవీ అయితే బాగుంది. మారుతి గారికి పోయి కలవడానికి పోతాం, కంగ్రాచులేషన్ చెప్పడానికి చాలా బాగుంది. బ- తమన్ గారి మ్యూజిక్ గిట్టం బాగుంది, కామెడీ చాలా బాగుంది. అందరు నవ్వి నవ్వి చచ్చారు, నవ్వి నవ్వి చచ్చారు. బాగుంది, చాలా చాలా బాగుంది. ఇది ఎవరు చూశారో వాళ్ళు ప్రభాస్ ఫ్యాన్స్ కాదు, ప్రభాస్ ఫ్యాన్స్ కాదు. ఆ మేము ఒక ప్రభాస్ అభిమానిగా, రెబల్ స్టార్ అభిమానిగా చెప్తున్నాను, చాలా చాలా బాగుంది.
దేవుడికి పట్టాలి హారతి సినిమా డైరెక్టర్ మారుతి. నిజంగా బ్రో వేరే లెవెల్ ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. నిజంగా సినిమా చూస్తున్నంత సేపు ఎంజాయ్ చేయాలి. దోత్ సినిమాలో ఉన్నాడు సంజయ్ దోత్. నిజంగా బ్రో వేరే ఎక్స్పీరియన్స్. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయండి. స్క్రీన్ ప్లే కానీ డైరెక్షన్ కానివ్వండి, మొత్తం ఓవరాల్ గా చూసుకుంటే ప్రభాస్ వింటేజ్ లుక్ కానివ్వండి, ఒక పదమూడు సంవత్సరాల ప్రభాస్ ఫ్యాన్స్ కు ఒక పునకల్ లోడింగ్ అని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి మనసారా సినిమా చూడండి. హర్రర్, కామెడీ, రొమాన్స్ అన్ని యాంగిల్ చూపించాడు మన ప్రభాస్ అన్న. ఒక మాస్ సీక్వెల్ తర్వాత ప్రతి ఒక్క థియేటర్కి వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాలని. జై హింద్.
మారుతి గారిని తగలబెడదాం అనుకున్న ఈ సినిమాతోనే నిజంగా వేరే లెవెల్ అనిపించింది. మెయిన్ గా మన ప్రభాస్ అన్న గురించి మాట్లాడుకుంటే నిజం కొంతమంది అన్నారు మీ హీరోకి యాక్షన్ తప్పించి ఆడ పీకేది ఏం లేదని చెప్పేసి చాలా మంది అన్నారు. అట్లాంటి నా కొడుకు చెప్తున్నా, ఈ సినిమా చూడండి. ఒక బుజ్జిగాడు, ఒక డార్లింగ్, ఒక చక్రం లాంటి మనం ఏదైతే ప్రభాస్ చూస్తామో మళ్ళీ అట్లా వింటేజ్ ప్రభాస్ అనేది మళ్ళా మనకు మూవీలో కనిపించాడు. నిజంగా ఒక హర్రర్ స్టోరీ చూద్దామని ఎవడన్నా వస్తే రాకండి, ఒక హర్రర్ స్టోరీ ఎవడన్నా చూద్దాం అనుకుంటే రాకండి. ఎందుకంటే ప్రభాస్ స్క్రీన్ లో ఉంటే ఏ దయ్యం ఉన్నా ఏదున్నా పనికిరాదు. నిజంగా చెప్తున్నా, ముగ్గురు హీరోయిన్లు అయితే నిజంగా చింపి పడేశారు. ఒక అందాల తారలు వాళ్ళైతే స్క్రీన్ లో సంజయ్ దత్ గారు అయితే వేరే లెవెల్, ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ తో అయితే ఎరగ కొట్టాడు. బాలకృష్ణకే కాదు అందరు హీరోలకు ఇస్తారని ప్రూవ్ చేశాడు. నిజంగా సినిమా అంటే వేరే లెవెల్ అంటే వేరే లెవెల్ ఉంది. ఒక సంక్రాంతి పండుగ వాతావరణం తీసుకొచ్చిండు అన్న.
ప్రభాస్ లుక్స్ ఆబ్వియస్లీ చాలా బాగున్నాయి. ప్రభాస్ చాలా బాగున్నాడు. మారుతి ఇచ్చిన అవకాశం ప్రభాస్ యూజ్ చేసుకున్నాడు అనిపించింది. కామెడీ టైమింగ్ చాలా బాగుంది. హారర్ కామెడీ రెండు కలిపి కొట్టాడు, చాలా బాగుంది. నచ్చింది. ఫస్ట్ హాఫ్ కొంచెం లాగ్ ఉండే, బట్ సెకండ్ హాఫ్ చాలా బాగుంది.
అంటే it's all about mind game. Mind ఉన్న వాళ్ళకి అర్థమవుతుంది మూవీ. అదే it's all about mind game. So చాలా బాగా తీశారు యాక్చువల్లీ. ఈ జనరేషన్ కిడ్స్ కి బాగా నచ్చుతుంది.
అన్న సినిమా వేరే వేరే లెవెల్ అన్న. మన ప్రభాస్ అని ఒకప్పుడు బుజ్జిగాడు, ఒకప్పుడు మున్నా, ఒకప్పుడు ఈశ్వరు మిర్చి సినిమాలు ఎలా చూసామో ఈ సినిమాలో మాత్రం మిర్చి పడేసాడు అన్న. అసలు మారుతి గారు మీరు చూపించిన విధానం, ఎందుకంటే మనం కలికి చూసినాం, సలార్ చూసినాం, అండ్ రాధేశ్యామ్ అంటే రాధేశ్యామ్ ఇలాంటి చాలా సినిమా చూసాం. కానీ ఇలాంటి కంటెంట్ అంటే హర్రర్, ఎంటర్టైన్మెంట్, కామెడీ మా ప్రభాస్ అని ఎప్పుడో చూసాం. మళ్ళీ సినిమాలో దింపి మాకు చూపించింది, నాకు బాగా నచ్చింది. మెయిన్ అన్న ఆ క్రొకడైల్ సీన్ అన్న, వామ్మో ఆ క్రొకడైల్ సీను ఆ ముసలితో ఫైటింగ్ చేసి ఇట్లా తీసి కొడతాడన్న. ఆ ఒక్క ఎపిసోడ్ టికెట్ మొత్తం పెట్టొస్తాను. అండ్ హాస్పిటల్ సీన్ కూడా కొన్ని కొన్ని ఎమోషనల్ సీన్స్ నాకు చాలా చాలా బాగా నచ్చింది. మెయిన్ గా ఒకటేనా
సినిమాని
కలెక్షన్ ఎంత వస్తుంది?
ఫస్ట్ పెట్టిన బడ్జెట్ వసూలు అయితే చాలన్న.
లాభాలు కూడా ఇంతకుముందు పాత మూవీస్ చూసుకుంటే ఫ్లాప్ అయిన మూవీ కూడా ఎన్నో కోట్లు లాభం వచ్చినాయి కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏమంటారు ఈ మూవీకి?
ఈ మూవీకి ఫ్లాప్ అయినా లేకపోతే హిట్ అయినా అది మీరు ఎలా మీరు హిట్ ఫ్లాప్ అనేది ఎలా కన్సిడర్ చేస్తారో నాకు తెలియదన్న. నాకు తెలిసిన సినిమా ప్రపంచంలో నేను చూసిన సినిమాలలో నాకు హిట్ అంటే యాభై రోజులు, వంద రోజులు రిపీట్ ఆడియన్స్. సినిమా అంటే రిపీట్ ఆడియన్స్, మళ్ళీ మళ్ళీ టీవీలో రావడానికి వెయిట్ చేయలేక మళ్ళీ వెళ్ళి థియేటర్లో చూసేది రోజులు, అది అన్న హిట్ అంటే. సో ఇది హిట్ ఆ ఫ్లాప్ అంటే ఖచ్చితంగా ఫ్లాప్ అని చెప్తానన్నా. ఇంకోటి కలెక్షన్స్ అంటారా, ఐదు వందలు ఆరు వందలు పెడితే ఖచ్చితంగా మూడు నాలుగు రోజుల్లో కలెక్షన్స్ వచ్చేస్తాయి. సో కలెక్షన్స్ పరంగా హిట్ అయినా కానీ క్రిటిక్స్ పరంగా, రివ్యూవర్స్ పరంగా, లేకపోతే సినిమాని ప్రేమించే వాళ్ళ పరంగా సినిమా మాత్రం అస్సలు బాగాలేదు.
ఇవి రాజాసాబ్ సినిమా విశేషాలు. చాలా మంది సినిమా బాగుంది, కొత్తగా చూపించారు, ముగ్గురు హీరోయిన్లు పెట్టి అటు క్లాసు ఇటు మాసు అన్ని విధాలుగా ఉంది. కొత్తగా హిప్నాటిజం పేరుతోటి ఈ సినిమా ఆ, తీసినట్టుగా చెప్పుకో చెప్పుకోవచ్చు. ఈ విధంగా చాలా మంది ప్రేక్షకులు బాగుందని చెప్పారు, కొంతమంది యావరేజ్ అటు ఇటుగా చెప్పుకొస్తున్నారు. చూస్తూనే ఉండండి gr vidhata news. Cameraman Srikanth, journalist Sai Mallesh.